ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు విజయ్ కుమార్ రెడ్డి.
ఎక్కడంటారు సార్ మీరు?
నేను ఉండేది కమలానగర్, EC E C L cross roads.
అంటే ఇది E C L cross road అంటే మల్కాజిగిరి పార్లమెంట్ వస్తుంది.
అవునండి, మల్కాజిగిరి.
ప్రధానమంత్రి ఎవరైతారు సార్?
ప్రధానమంత్రి NARENDRA MODI అవుతాడు.
ఎవరైతే బాగుంటుంది అసలు?
ఆయన అయితేనే బాగుంటుంది.
దేశానికి రక్ష అయినా మరి?
ఆయననే రక్ష కాబట్టి ఖచ్చితంగా ఆయన్నే కావాలి అనేది నా కోరిక.
అంటే మీరు మల్కాజిగిరిలో కూడా నరేంద్ర మోడీకే సపోర్ట్ మీరు ఇక్కడ పక్కా.
అవును అవును, పక్క
ఎవరుంటే వాళ్ళకి ఎత్తారా మరి రోడ్డు? ఎట్లా మల్కాజిగిరిలో NARENDRA MODI ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళకి ఎత్తారా?
అంతే కదా.
ప్రధానమంత్రి అయితే మాత్రం పక్కా, అలా no doubt.
NARENDRA MODI పక్కా బలపరుస్తున్నాను. No doubt, hundred percent, two hundred percent strong desire and ఖచ్చితంగా is NARENDRA MODI.
Sandeep అన్న నా పేరు. మీరు
సందీపా, ఎక్కడుంటావు? ఇక్కడ ఎక్కడంటావు?
బండ్లగూడ, మల్కా మల్కాజిగిరి వస్తుంది.
మళ్ళీ కూడా అంటే మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ. నిజంగా చెప్పు, ప్రధానమంత్రి ఎవరు అయ్యేటట్టున్నారు చెప్పు నీ అందాదా?
మరోసారి MODI.
మోడేనా?
ఎస్, అవును.
మళ్ళా మోడేనా? ఇక ఎవరికి ఛాన్స్ లేదు ఇక.
లేదు లేదు, ఇంకా టై టైం ఉంది వాళ్ళకి తర్వాత.
వాళ్ళకి ఇంకా చాలా టైం ఉన్నదా?
అవును,
అప్పటిదాకుంటారా మరి దేశంలో?
దేశంలో ఉంటారా మరి ఇటలీ పోతారా అది చెప్పలేము.
మరి కానీ MODI మాత్రం కంపల్సరీ ప్రధానమంత్రి.
కావాలి కదా.
అందరూ మోడే మోడే అంటారు కదా.
అవును, ఉండాలన్న.
మరి ఇప్పుడు ఇది మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ కిందకి వస్తుంది మీ బండ్ల కూడా అంటే.
అవును,
మరి ఇక్కడ ఎవరైతారు ఎంపీ చెప్పు?
అన్నాడుగా ETELA రాజేందర్ అన్న.
ETELA రాజేందర్ అన్న పక్కా మంచోడు అంటావు ETELA రాజేందర్ అన్న?
పక్క పక్క మంచోడే.
తప్పు చేయడు ఇక,
కేసీఆర్కి ఎదురు నిలబడ్డా అంటే అర్థమవుతలేదు ఎంత మంచోడు అంతేగా.
అంతేనా? కేసీఆర్కి ఎదురుకున్నాడా?
అవును, ఫైటరే, బీసీ బిడ్డ ఫైటరు, ఫైటరు తప్ లేదు, తప్పదన్న.
గట్టి ఫైటర్ అంటావు, ఖచ్చితంగా వెళ్తాడు ఇక. బీసీ బిడ్డ ఫైటరు, ఇక తప్పదు, ఆయన గెలుపుని ఆపేటో లేడు, తప్పదు. ఆడ MODI, ఈడ
రాజన్న
ETELA రాజేందర్ అన్న, అంతేనా?
అంతే.